పునరుద్ధానుడగు నజరేయుడగు యేసుక్రీస్తు అను నా ప్రభు యొక్క ఘనమైన నామమున మీ అందరికీ వందనాలు. అత్యుత్తమమైన ప్రార్థన అంటే ఏంటి? వేరే ఎవరి కోసమైనా ప్రార్థన చాలామంది ప్రార్థన చేయమని అడుగుతూ ఉంటారు. నన్ను మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోనండి, మీ అనుదిన ప్రార్థనలో నన్ను జ్ఞాపకం చేసుకోనండి, నాకు ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి ప్రార్థన చేయండి, నన్ను ఒకసారి యేసు ప్రభుకు నా గురించి మీరు ప్రార్థన చేయండి అని అన్యులు కూడా అడుగుతూ ఉంటారు. అయితే అత్యుత్తమమైన ప్రార్థన ఏంటి? వేరే వారి కోసం చేసే ప్రార్థనలో అత్యుత్తమమైన ప్రార్థన ఏంటి? నా దృష్టిలో అత్యుత్తమమైన ప్రార్థన ఏంటంటే, దేవుని లేఖనం ఒకటి ఉంది, ఆయన పరిపూర్ణతలో నుండి కృప వెంబడి కృపను అనుగ్రహిస్తాడంట. ఆ కృపకు మనము ఆ ప్రార్థన చేయమన్న వారిని అప్పచెప్పాలి. ఏ మనిషినైనా దేవుని సన్నిధానంలో వారు నిలబడాలని మనం ప్రార్థన చేస్తే, వారు దేవుని సన్నిధానంలో నిలబడితే సమస్తమును పొందుకుంటారు. యేసు క్రీస్తును కలిగి ఉన్న వారికి సమస్తమును సమకూడి జరుగుతాయని లేఖనం చెప్తుంది కదా. ఆయన నీతిని ఆయన రాజ్యమును వెతకమని దేవుని యొక్క లేఖన భాగము మనకు సెలవిస్తున్నది. అయితే ఏ ఒక్కరు ప్రార్థన చేసినా కానీ, ఎవరి కోసం ప్రార్థన చేసినా కానీ, మనం ఈ ప్రార్థన అయితే ఖచ్చితంగా చేయాలి. ప్రభువా, వారిని నీ సన్నిధానంలో నిలబెడుచున్నాను, వారిని మీకు కృపకు అప్పచెప్తున్నారు, వారు నీ సన్నిధానంలో నిలబడినట్లు కృపను చూపించండి, వారు నిన్ను కలిగి బ్రతుకుటకు గాను, నిన్ను ధ్యానించుటకు గాను, నీ లేఖనాలు ధ్యానించుటకు గాను, నీతో సహవాసం చేయుటకు గాను కృపను అనుగ్రహించమని నేనైతే ప్రార్థన చేస్తాను. నాకు అనేక మంది సహోదరులు ప్రార్థన చేయమని చెప్తారు. అందరి కోసం పేరు పేరున ప్రార్థన చేసి కానీ నాకు అనుగ్రహించిన ప్రతి ఒక్కరిని నా ప్రభువా నీ కృపకు అప్పచెప్తుంటున్నాను. వారందరిని అతన్ని నీ సన్నిధానంలో నిలబడాలి, వారందరినీ మాట వినాలి, నీ యొక్క లేఖనాన్ని గ్రహించాలి, వారిని లేఖనంలో నిన్ను చూడాలి, వారి హృదయం తెరవబడాలి, వారితో నువ్వు మాట్లాడాలి, వారిని యందు నిలిచి ఉండాలి ప్రభు అని నేను ప్రార్థన చేస్తాను. నాకు అనుగ్రహించిన వారందరూ నా ప్రభు సన్నిధానంలో నిలబెట్టాలని నా యొక్క ఆకాంక్ష, నా ప్రార్థన. సో నేను కూడా ఎవరైనా నా గురించి ప్రార్థన చేయమని అడిగే ముందు నేను ఒకటి చెప్తాను, నాకు అది ఇవ్వాలి, ఇది ఇవ్వాలి, ఇది ఇవ్వాలని ప్రార్థన చేయమని చెప్పను. నేను ఒకటే చెప్తాను, నిరంతరము నా దేవుని సన్నిధానములో నేను నిలిచి ఉండాలని మీరు ప్రార్థన చేయండి అని చెప్తాను. దేవుని సన్నిధానంలో నిలబడితే, దేవుణ్ణి కలిగి ఉంటే, సమస్తం మనకు అనుగ్రహింపబడతాయి. మనకు కావాల్సిన అవసరతలన్నీ తీర్చబడతాయి. మనకు కావాల్సిన వెహికల్స్ ఇవ్వబడతాయి. మన అవసరతలే కాదు, ఇంకొకరి కోసం మనం చేసే ప్రార్థన కూడా ఆలకింపబడుతుంది. మనకు కావాల్సిన ఇల్లు సమస్తమును దేవుడు అనుగ్రహిస్తాడు. ఏ పరిస్థితులున్నా లేవనెత్తుతాడు, ఏ పరిస్థితులున్నా బలపరుస్తాడు, ఏ పరిస్థితులున్నా మనల్ని ధైర్యపరిచి జయింపజేస్తాడు. దేవుని సన్నిధానంలో అట్టి కృప మనకు అనుగ్రహింపబడింది. కాబట్టి యేసుక్రీస్తుని మనం సంపాదించుకోవాలి. యేసుక్రీస్తు యందు మనం నిలిచి ఉండాలి. యేసుక్రీస్తుతో మన సహవాసం చేయాలి. అది అట్లాంటి సహవాసం ప్రతి ఒక్కరు కలిగి జీవించాలని మనం ప్రార్థన చేయాలి. హల్లెలూయా. అందరూ దేవుని సన్నిధానంలో నిలబడాలని అదే అత్యుత్తమమైన ప్రార్థనని నాకైతే తోస్తుంది. సో మనం ఎప్పుడు మన ఇంటి వారి కోసం కానీ ఇంకెవరి కోసమైనా మనం ప్రార్థన చేయనప్పుడు ఆ విధంగా చేస్తారని ఆశిస్తూ మీ Rokkam Raju ప్రార్థన చేసుకుందామా? సర్వశక్తిమంతుడా, సర్వంతర్యామి, నీకు స్తుతులు స్తోత్రములు. ఇదిగో నా తండ్రి, ఈ వీడియో చూస్తున్న వారందరితో మాట్లాడండి. అవును నా ప్రభువా, నిన్ను కలిగి ఉంటే సమస్తమును మేము కలిగి ఉంటున్నాం. పరలోకమందున భూమి మీద నాకు సర్వాధికారం ఇవ్వబడింది. యుగ సమాప్తి వరకు నేను నీకు తోడుగా ఉన్నాను సెలవిచ్చిన నమ్మకమైన వాడా, ఇదిగో నిన్ను కలిగి జీవించటం కానీ సహాయం చేయండి. నిన్ను కలిగి జీవిస్తే మాకు జ్ఞానం ఉంటుంది. నిన్ను కలిగి జీవిస్తే మాకు సమృద్ధి ఉంటుంది. నిన్ను కలిగి జీవిస్తే మాకు ఆరోగ్యం ఉంటుంది. నిన్ను కలిగి జీవిస్తే నా ప్రభువా మాకు ప్రతి విషయంలో విజయం ఉంటుంది. నిన్ను కలిగి జీవిస్తే నా తండ్రి జరగబో వాటి సంగతులు కూడా నువ్వు మాకు బయలుపరిచే దేవుడు కనుక నీకు స్తుతులు స్తోత్రములు. ప్రతి ఒక్కరిని నీ సన్నిధానంలో నిలబెట్టుకొనమని, నీ నామాన్ని మహిమపరచుకొనమని, ఇదిగో నీ ప్రజలు నీ యందు అత్యధికంగా ఆనందించినట్లు మమ్మల్ని అందరిని ఆశీర్వదించి దీవించి నడిపించమని నీ కృపాహస్తాలకు ప్రతి ఒక్కరిని అప్పచెప్తుంటున్నాం. మమ్మల్ని, మా కుటుంబాలని, మా స్నేహితులు, మాకు అనుగ్రహించిన వారందరినీ నీ కృపకు అప్పచెప్తుంటున్నాం. మమ్మల్ని ఆశీర్వదించమని, నీ సన్నిధానంలో నిరంతరము మమ్మల్ని నిలబెట్టుకొనమని, నీ బలమైన కృప కలిగిన హస్తాలకు మమ్మల్ని మేము అప్పచెప్పుకుంటూ ఇక్కడ ఇది వీక్షిస్తున్న ప్రతి ఒక్క బిడ్డని నీ చేతులకు అప్పచెప్తూ నజరేయుడును నా ప్రభు రక్షకుడైన యేసు నామమున ప్రతి ఒక్కరికి కృపా క్షేమము కలుగును కాకని ప్రకటిస్తూ ప్రార్థిస్తూ కృతజ్ఞతాస్తులు సమర్పిస్తుంటున్నాను నాకు పరమ తండ్రి. ఆమేన్. Thank you so much.